అందరికీ నమస్కారం అండి. పత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం గరికపాడు గ్రామంలో మనం ఏదైతే ఈ గత వారం రోజులుగా ఈ యొక్క తుఫానా బీభత్సానికి దాదాపు వరి పంటలన్నీ కూడా నూట యాభై ఎకరాల పైన అన్నీ దెబ్బతిన్నాయి. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మా కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పాండురంగ విఠల గారు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తులిమిల్లి శ్రీనివాస్ గారు, అలాగే మా జిల్లా టీం అంతా కూడా ఈ పంట పరిశీలనకు వచ్చాం. మేము ఈ పంట పరిశీలనలో భాగంగా గరికపాడు గ్రామంలో దాదాపు నూట యాభై ఎకరాల్లో ఈ యొక్క పంట పొలాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. అన్నీ కూడా తుది దశలోనే ఉన్నాయి. పంట నాటారు, అకస్మాత్తుగా ఈ వర్షాలు రావడం వల్ల దాదాపు రైతులందరూ కూడా చిన్నకారు రైతులు, అందులో వాళ్ళు కౌలుకు తీసుకొని వేస్తున్నటువంటి రైతులు వీళ్ళు దాదాపు ఒక పది మంది దాకా ఉన్నారు ఇక్కడ రైతులు. కందిమళ్ళ రంగారావు గారు, పిన్నబోయిన వెంకటేశ్వర్లు గారు, కొచ్చెర్ల రత్తయ్య గారు, పాదత్తి మాణిక్యాలరావు గారు, నంబూరు గోవింద్ గారు, శివకోటి గారు, వీళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మేము ఏదో కౌలుకు తీసుకొని ఈ విధంగా పంట నష్టపోవడం అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలండి. మీరు ఏ ఒక్క అధికారి కూడా ఇంతవరకు మా మా ఊరికి రాలేదు. కనీసం ఎలా పంటలు దెబ్బతిన్నాయో అని కనీసం పరామర్శించడానికి కూడా రాలేదు. కనీసం మీరైనా ఈ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి స్థానిక శాసనసభ్యులైనటువంటి బూర్ల రామాంజనేయులు గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి వారు కోరడం జరిగింది. తప్పనిసరిగా మీకు పంట నష్టపరిహారాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేమందరం కూడా మీ యొక్క పంట దెబ్బతిన్న దానికి నష్టపరిహారం ఇప్పించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నామండి. ఇప్పుడు మా కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పాండురంగ విఠల గారు మాట్లాడతారు.
ఈ రోజున కాకుమాను మండలం గరికపాడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్పే విషయాలు చూస్తుంటే విస్తుపోవాల్సి వస్తుంది. అంటే గతంలో కూడా మేము ఈ రకంగా పర్యటనలు చేసి గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, ప్రస్తుతం ఉన్నటువంటి అగ్రికల్చరల్ వ్యవసాయ శాఖ మంత్రి గారిని కూడా కలిసి కూడా మేము గతంలో మెమరాండం అవి ఇవ్వటం జరిగింది. ఏమంటే ముఖ్యంగా పొలాలలో పూదుకుపోయి పూదిక తీసిన నాదులు లేదు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి పంట కాలువలకి పూదిక తీసిన నాదులు లేక, పొలంలో వచ్చిన నీళ్లు తిరిగి మళ్ళీ బయటికి పోయే దారి లేక, ఆ నీళ్ల వలన పొలము పంట మొత్తం కూడా మునిగిపోయి నాశనమైపోతున్నా కూడా ఈ యొక్క అధికారులకి కనీసం చీమ కుట్టినట్టయినా లేకపోవటం దారుణమని అనిపిస్తున్నది. నేను వెంటనే ఈ యొక్క అధికారులని హెచ్చరిస్తున్నాను, మీరు వెంటనే వచ్చి ఈ యొక్క గరికపాడు గ్రామంలో ఉన్నటువంటి రైతులు నష్టపరిహారం, నష్టం ఏదైతే పోయిందో ముందుగా మీరు నష్టపరిహారం ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే తర్వాత విషయం. కనీసం రైతుని పరామర్శించడానికి కూడా గతి లేనటువంటి వ్యవస్థలో మీరుంటే మీ అంతా కూడా జీతాలు తీసుకొని ఏం చేస్తున్నారు?
ఎంతవరకు మీరు మీరు క్షేత్ర సర్వే చేసి మీరు పోయి శాసనసభ్యులకు కనుక తెలియజెప్పినట్టయితే శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి కావాల్సినటువంటి కావాల్సిన కార్యాచరణ ఏంటో వారు ఆలోచిస్తారు. కానీ ఈ యొక్క అధికారులే ఇళ్లలో నిద్రపోతూ ఈ యొక్క రైతుల్ని పట్టించుకోకపోవటం దారుణమైన పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ చూసాం, రెండు సార్లు ఎదబెట్టినప్పటికీ నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకి అదంతా మునిగిపోయి కొట్టుకుపోయి రైతులు నానా అగచాట్లు పడుతుంటే ఎక్కడున్నారు అధికారులు? వెంటనే గనక ఈ యొక్క కాకుమాను మండలానికి వచ్చి మీరు సర్వే చేసి ఈ యొక్క రైతులకు కావాల్సినటువంటి సహాయ సహకారాలను గనక అందించకపోతే భారతీయ జనతా పార్టీ మాత్రం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీ మీద చర్యలు తీసుకునేటట్టుగా చేయటానికి మాత్రం మేము శాయశక్తులా కృషి చేసి మీకు పనిష్మెంట్ కూడా ఇప్పిస్తాం. ఆ రైతులకు గనక మీరు వెంటనే వచ్చి సాంత్వన చేకూర్చకపోతే అని మాత్రం మేము అధికారులను హెచ్చరిస్తున్నాం. దయచేసి రైతు యొక్క కష్టాన్ని కనుగొనండి. రైతు కడుపుకి తిండి లేకపోయినా సరే పంట పొలం దగ్గరికి వచ్చి పంట పోయిందనే నష్టంలో బాధపడుతున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఇవాళ ఉన్నది. మళ్ళీ ప్రత్యామ్నాయంగా రైతు వేరే ఇంకేదన్నా పంట వేసుకోవటానికి కావాల్సినటువంటి సహాయాన్ని మనం అందించాలి. కాబట్టి ప్రభుత్వ పరంగా మన ప్రభుత్వం ప్రజల కోసం ఉన్నది, రైతుల కోసం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం రైతే రాజు అని చెప్పి రైతుకు కావాల్సిన సకల సదుపాయాలు కల్పిస్తున్నది ఈ రోజున. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా రైతు కోసం రైతే రాజు అని చెప్పి చేస్తున్న ఈ కార్యక్రమాలకి ఈ విధంగా అధికారులు తూట్లు పడవటాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో సహించం. అధికారులు వెంటనే రావాల, బయటికి వచ్చి రైతులకు కావాల్సినటువంటి కార్యాచరణ ఏంటో వెంటనే చెయ్యాలని దయచేసి అయ్యా అధికారులారా మీకు నమస్కారం చేస్తున్నాం. వచ్చి మా రైతులను ఆదుకోండి, మా రైతులకు కావాల్సిన సహాయ సహకారాలను అందించండి అని మాత్రం మేము కోరుతున్నాం. లేని పక్షంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీని మీద తీవ్రమైనటువంటి మీపై చర్యలు తీసుకునేటట్టుగా మాత్రం మేము రికమెండ్ చేస్తామని కూడా చెబుతున్నాం.
ధన్యవాదాలు.
ఇంకెవరన్నా?